మెర్లిన్ మొనెరో. ఈమె ఒక యాక్ట్రెస్. ఈ యాక్ట్రెస్ ఎన్నో దరిద్రమైన సినిమాలు చేసింది. ప్రజలందరినీ చెడు మార్గంలో తీసుకుపోయింది. ఒక గొప్ప నటిగా ఫేమస్ అయిపోయింది మనుషులకు. కానీ దేవుని దృష్టిలో మాత్రము ఆమె ఒక చీడ పురుగు అనేది మనం మర్చిపోవద్దు. ఈమె దగ్గర బిల్లీ గ్రాహం, మనకు తెలుసు, దైవజనుడు బిల్లీ గ్రాహం. అతను పోయి చెప్పాడు, అమ్మా, దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు, మారు తల్లి అని చెప్పిండట. కానీ మహానుభావురాలు చెప్పిన మాట ఏంటి తెలుసా? నాకు యేసు అవసరమే లేదు అని చెప్పి. యేసు అవసరం లేదా? నీకు యేసు అవసరం లేదా? అయితే నీ సావుకి నువ్వే కారణం. బిల్లీ గ్రాహం గారు వెళ్ళారంటే, వెళ్ళిన తర్వాత, అమ్మ, నీతో దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు అనగానే, నాకు నీ దేవుడే అవసరం లేదు అని చెప్పి. ఈరోజు చాలా మంది అంటారండి, దేవుడే అవసరం లేదు నాకు. మన సరే బయట వాళ్ళంటే వాళ్ళ దేవుడు తెలియదు అంటే మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ మనోళ్ళకి ఏమైంది? మనోళ్ళకి ఎందుకండి ఇంత అహంకారం? ఎందుకు ఇంత గర్వం? నాకు దేవుడే వద్దు అని అంటారు చాలా మంది. ఎందుకు అంటే దేవుడు వద్దా? నువ్వు ఏమనుకున్నావు? నాలుక ఏమనుకుంటున్నావు? వద్దు అన్నావా? నీలోకి వెళ్ళి దేవుడు ఆత్మ తీసేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ ఒకసారి నీ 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 దగ్గర నుంచి వెళ్ళిపోయిందా, ఇక నువ్వు ఎంత ఏడ్చినా, ఎంత బతిమలాడినా అది వస్తుందో రాదో అనేది మనకు తెలియదు. అది దేవుడు కరుణించినంత వరకు మనలోకి వెళ్ళి పరిశుద్ధాత్మ రాని స్థితిగతిలో అయిపోతాం మనం. అందుకని చెప్తున్నాను, మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎగతాళితో మాట్లాడే అవసరం మనకు లేదు, లేదు. దేవునితో ఉన్న ప్రతి వాడు వాళ్ళ మాటలు అనేది చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఎక్కడ నోరు పారేసుకోడు, ఎక్కడ ఇష్టం ఉన్న మాటలు మాట్లాడాడు. ఇక్కడ బైబిల్ అదే చెప్తుందండి. వీళ్ళందరూ దేవునికి ఎగతాళి చేశారు, చివరికి దరిద్రమైన సావు తెచ్చారు. అయితే ఈమె చేసిన పని ఏంటి తెలుసా? ఈమె మెర్లిన్ మోన్రోయ్ ఈమె చేసిన పని ఏంటిదంటే, ఎప్పుడైతే బిల్లీ గ్రహానికి రిజెక్ట్ చేసిందో, దేవుడి వర్తమానాన్ని నేను విననని చెప్పిందో, కరెక్ట్ వారం తర్వాత అండి, వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడైతే డోర్ ఓపెన్ చేసి చూశారో, ఆమె ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినట్లు. డోస్ ఆమె తీసుకున్న పీల్స్ ఏదైతే ఉంటుందో, ఆ డోస్ ఏదైతే ఓవర్ డోస్ అయిపోయి బాడీ రియాక్షన్ అయిపోయి ఆమె సూసైడ్ చేసుకుంది. కారణం ఏంటిదో ఎవరికి తెలియదు. కానీ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన మాట ఏంటిదంటే, ఆమె సూసైడ్ చేసుకుంది. ఇదండి, చూసారా? ఎప్పుడైతే దేవునికి నువ్వు వ్యతిరేకపరుస్తావో, నీకు దేవుడు నిద్ర పట్టనీయకుండా చేస్తాడు. నీ గర్వం ఆడిని తొక్కి పడేసే వరకు దేవుడు ఊరుకోడు.